Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక గతం మర్చిపోయిన రాజ్కైతే పదే పదే కావ్య గుర్తొస్తుంది. కావ్యని చూసిన వెంటనే నాకెందుకు నాకు కావలసిన వ్యక్తి నా దగ్గరగా ఉన్నట్టు అనిపించింది. కానీ యామిని ఏమో అసలు తనెవరో తెలీదు, తన గురించి ఎందుకు ఎక్కువగా ఆలోచిస్తున్నావంటుంది. యామిని నా దగ్గరికి వచ్చిన ప్రతిసారి నాకెందుకు చాలా కోపం వస్తుంది, తను నన్ను టచ్ చేస్తుంటే నాకెందుకు నచ్చటం లేదు అని చెప్పి ఇక రాజైతే ఆలోచించడం మొదలు పెడతాడు. ఇది ఇలా ఉండగా ఇక్కడ చూస్తే ఉదయాన్నే దుగ్గిరాల కుటుంబం మొత్తం కూడా ఇంకా రాజ్కి పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. అది చూసిన కావ్య చాలా కోపంగా వచ్చి దాన్నంతా చెల్లా చెదురుగా చేసేసి ఫోటోని తీసేస్తుంది. మీకేమన్నా పిచ్చి పట్టిందా? ఆయన బ్రతికే ఉన్నారు. బ్రతుకున్న మనిషికి ఇలా తర్పణం వదలడం ఏ మాత్రం కూడా బాగాలేదు అని చెప్పి కావ్య అంటూ ఉంటే దానికి రుద్రాణి, చూడు నువ్వు రాజ్ ఉన్నాడని నమ్ముతున్నావు, ఒకవేళ నిజంగానే రాజు ఉంటే ఈ పాటికే మన ఇంటికి వచ్చి ఉండేవాడు. రాజు లేడు, ఇక రాడు, రాజ్ చచ్చిపోయాడు. నీకు వినడానికి కష్టంగా ఉన్నా ఇదే నిజం. చూడు, అడ్డులేకు, రాజ్కి చేయవలసిన ఈ తంతులని చెయ్యి నువ్వు అని చెప్పి రుద్రాణి మాట్లాడుతుంటే, చూడండి రుద్రాణి గారు, అసలు మీరు మనిషేనా? ఆయన మిమ్మల్ని ఎన్నిసార్లు ఎన్ని తప్పులు చేసినా సరే చూసి చూడనట్టుగా వదిలేశారు. మీకు కావలసినవన్నీ చేసేవారు. మీ అబ్బాయికి ఎన్నో చేశారు. అట్లాంటి మీరేనా ఆయన గురించి ఇలా మాట్లాడుతున్నారు అని అంటుంటే, చూడు కావ్య, నువ్వు రాజ్ మాకు ఏమేం చేసేవాడో గుర్తు చేయనక్కర్లేదు, నాకన్నీ తెలుసు. అందుకే కదా ఆ అభిమానంతోనే దగ్గరుండి రాజ్ చనిపోయిన తర్వాత చేయవలసిన తంతులన్నింటినీ కూడా చేయిస్తున్నాను అని అంటుంటే, రుద్రాణి గారు ఇంకొకసారి ఆయన చనిపోయారు అన్న మాట వింటే నేను ఊరుకునేది లేదు, మిమ్మల్ని క్షమించేదే లేదు అని చెప్పి కావ్య ఆ ఫోటోని తీసుకుని వెళ్ళిపోతుంటే ఇక సుభాష్ అయితే, ఆగమ్మా ఆగు, చూడమ్మా కావ్య, వాడు బ్రతికున్నాడని నువ్వు నమ్ముతున్నావు, కానీ వాడు చనిపోయాడనడానికి చాలా సాక్ష్యాలు ఉన్నాయి. వాడు ఆఖరి చూపు కూడా చూడలేకపోయాం, కనీసం ఈ పిండ ప్రధానాన్నైనా మమ్మల్ని చెయ్యనివ్వమ్మా అని అంటుంటే ఇంకా కావ్య అయితే, మావయ్య గారు మీరు ఆయనకి కన్నవారైనా సరే ఆయన బ్రతికుండగా ఇలా ఆయనకి తర్పణం పెట్టడం నాకు ఏ మాత్రం కూడా నచ్చలేదు. దీనికి మాత్రం నేను ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించేదే లేదు అని చెప్పి కావ్య అయితే ఆ ఫోటోని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అపర్ణ అయితే, ఏవండి కావ్యని చూస్తుంటే నాకు భయంగా ఉందండి అని అంటూ ఉంటే పక్క నుంచి రుద్రాణి, ఏంటొదినా తనని చూస్తుంటే భయపడేది, తనని ఒక డాక్టర్కి చూపించండి, ఖచ్చితంగా డాక్టర్ మంచి ట్రీట్మెంట్ చేస్తారు, తన మతి స్థిమితం అస్సలు బాగోలేదు అని చెప్పి ఇంకా రుద్రాణి మాట్లాడుతుంది. ఇంకా అప్పు అలాగే స్వప్న ఇద్దరు కూడా కావ్య దగ్గరికి వెళ్తారు. కావ్య రాజ్ ఫోటోని చూసి, ఏవండి మీరు బ్రతికే ఉన్నారని నాకు తెలుసండి, మీరు మీరు ఎప్పుడు ఇంటికి తిరిగి వస్తారు, మీరు బ్రతికుండగానే మీకు పిండ ప్రదానం చేయిస్తుందా రుద్రాణి గారు? నా నమ్మకాన్ని నిజమని వీళ్ళందరూ నమ్మాలంటే మీరు మీరు తిరిగి రావాలండి. ఎక్కడున్నారండి? కనిపించినట్టే కనిపించి మాయమైపోయారు అని చెప్పి కావ్య అయితే రాజ్ ఫోటోని చూసి తనలో తను మాట్లాడుతూ కుమిలిపోతుంది. ఇక స్వప్న అలాగే అప్పు కావ్య అని అనుకుంటూ కావ్య దగ్గరికి వెళ్తారు. అక్క చూసావుగా మీ అత్తగారు ఎట్లా మాట్లాడుతుందో, అసలు అసలు మీ అత్తగారిని ఎన్నోసార్లు తప్పులు చేసినా చూసి చూడనట్టు వదిలేశాను. తాతయ్య గారు ఆవిడ్ని ఇంటి నుంచి పంపించేయాలనుకున్నా వెళ్లకుండా ఆపాను. అట్లాంటిది ఈరోజు నా భర్త బ్రతికుండగానే నా భర్తకి పిండ ప్రదానం చేయాలంటుంది. అసలు ఆవిడ్ని ఏం చేసినా తప్పులేదు అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతుంటే పక్క నుంచి అప్పు అయితే, అక్క నువ్వు కాస్త ప్రశాంతంగా ఉండక్క, అసలు అసలు బావ బ్రతికున్నాడన్న నమ్మకం అందరికీ రావాలంటే మరి బావ బ్రతికున్నాడని ఏదో ఒక ప్రూఫ్ ఉండాలి కదక్క, అది చూపిస్తేనే కదా ఇంట్లో అందరూ కూడా నువ్వు చెప్పింది నమ్ముతారు అని అంటుంటే, నిజమే అప్పు, నువ్వు చెప్పింది నిజమే, మీ బావని నా కళ్ళతో చూశాను, నేనే నేనే సాక్ష్యం అని అంటూ ఉంటే ఇక పక్క నుంచి స్వప్న, అయ్యో పిచ్చిదానా, నువ్విలా మాట్లాడుతుంటే వాళ్ళు నీకు పిచ్చి అనుకుంటున్నారే అని అంటుంటే, అక్క ఎవరు ఏమనుకున్నా నాకు అనవసరం, కానీ ఆయన బ్రతికున్నారని నాకు తెలుసు, నా కళ్ళతో నేను చూశాను, ఇంట్లో అందరికీ కూడా ఆయన బ్రతికే ఉన్నాడని నేను నేను నమ్మిస్తాను అని అంటుంటే ఇంకా అప్పు అయితే, అక్క నువ్వు హాస్పిటల్లో ఆ రోజు అడ్మిట్ అయ్యానన్నావు, పైగా బావే నీకు బిల్ కట్టారు అన్నావు, మరి హాస్పిటల్ దగ్గర సీసీ ఫుటేజ్లో చెక్ చేస్తే ఎవరన్నది అర్థమవుతుంది కదా అని అంటుంటే, అవును నిజమే అప్పు, ఆయన గురించి అందరూ రకరకాలుగా మాట్లాడుతుంటే ఆ బాధని తట్టుకోలేక కుమిలిపోతున్నానే కానీ నాకు ఈ ఆలోచన రానేలేదు. త్వరగా త్వరగా వెళ్ళి హాస్పిటల్లో ఆ సీసీ ఫుటేజ్ని చెక్ చేద్దాం అని చెప్పి ఇంకా కావ్య అలాగే అప్పు ఇద్దరు కూడా హాస్పిటల్కి వెళ్తారు. ఇంకా హాస్పిటల్ సిబ్బందితో మాట్లాడి సీసీ ఫుటేజ్ని చెక్ చేస్తారు. కానీ కావ్య అనుకున్నట్టు ఆ సీసీ ఫుటేజ్లో రాజ్ మాత్రం కనిపించడు. పైగా వేరొక వ్యక్తి బిల్ కడుతూ ఉండగా ఆ హాస్పిటల్లో ఉన్న ఇన్ఛార్జ్ అయితే, మేడం ఆ రోజు మిమ్మల్ని హాస్పిటల్లో అడ్మిట్ చేసింది ఈయనే, ఈయనే మీకు బిల్ కట్టారు అని మరొక వ్యక్తిని చూపిస్తుంటే కావ్య, లేదు నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఈయన కాదు, ఆయన నేను క్లియర్గా చూశాను అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నారు మేడం, ఆ రోజు మీరు స్పృహ తప్పి పడిపోయారు, మిమ్మల్ని ఎవరు అడ్మిట్ చేశారో మీకెలా తెలుస్తుంది, మీ బిల్ కట్టింది ఈయనే అని చెప్పి ఇక ఆవిడైతే కావ్యకి గట్టిగా చెప్తుంది. కావ్య, ఏయ్ అబద్ధం చెప్తున్నావు, ఇలా చెప్పమని ఆ రుద్రాని చెప్పిందా అని చెప్పి కావ్య అయితే ఆమెను నిలదీస్తుంటే, చూడండి మీరు పోలీస్ కస్టడీతో వచ్చారు కాబట్టి హాస్పిటల్ సీసీ ఫుటేజ్ని మీకు చూపించడానికి ఒప్పుకున్నాం, అంతేగాని మీరు ఇలా గొడవ చేస్తే మేం ఊరుకునేది లేదు, త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళండి, లేకపోతే మీ పై అధికారికి కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది అని చెప్పి ఇక హాస్పిటల్ సిబ్బంది కావ్యని అలాగే అప్పుని గదమాయిస్తారు. అప్పు కావ్యని తీసుకుని బయటకైతే వచ్చేస్తుంది. అక్క ఎందుకక్క ఇలా మాట్లాడుతున్నావు, సీసీ ఫుటేజ్లో క్లియర్గా కనిపిస్తుంది కదా, బావగారు కాదక్క అని అంటుంటే, లేదప్పు లేదు, ఏదో తేడా జరిగింది, వాళ్ళు అబద్ధం చెప్తున్నారు అని అంటుంటే ఇంకా అప్పు అయితే, అదేం కాదక్క, నువ్వే పొరపాటు పడ్డావు, నువ్వు బావ కనిపించిన దగ్గర నుంచి బావ ఉన్నాడన్నట్టు భ్రమపడుతున్నావు అని చెప్పి ఇక అప్పు అయితే కావ్యకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. ఇదంతా ఇలా ఉండగా ఆల్రెడీ ముందుగానే యామిని తన ముందు జాగ్రత్తగా హాస్పిటల్ సిబ్బందికి డబ్బులిచ్చి కావాలని ఆ వీడియోలో ఉన్న వ్యక్తిని మార్చేసి మరొక వ్యక్తిని ఉండేలాగా చేస్తుంది. ఒకవేళ కావ్య తరపు వాళ్ళు వచ్చి ఆ సీసీ ఫుటేజ్ని అడిగినట్టయితే అది చూపించమని ముందుగానే హాస్పిటల్ సిబ్బందికి డబ్బు ఇచ్చి తనని కొనేస్తుంది. ఇంకా కావ్య అయితే, అయ్యో భగవంతుడా, ఆయన బ్రతికే ఉన్నాడన్న నిజాన్ని వీళ్ళందరి ముందు ఎట్లా నిరూపించేది? కన్నయ్య నువ్వే నువ్వే నాకు ఏదో ఒక దారి చూపించాలి అని చెప్పి అక్కడే మెట్ల మీద కూర్చుని ఉండిపోతుంది. ఇంతలో అక్కడికి యామిని తండ్రి అయితే వస్తాడు. యామిని తండ్రి కావ్యని చూసి ఒక్కసారిగా అమ్మ కావ్య అని పిలవడంతో ఇక కావ్య అయితే ఆయన్ని చూస్తుంది. అంకుల్ మీరా, బాగున్నారా అని అడగడంతో నీ దయ వల్ల నేను బాగానే ఉన్నానమ్మా అని చెప్పి ఆయన మాట్లాడుతూ ఉంటే ఇంకా అప్పు అక్క ఎవరైనా అని అడగడంతో ఈయన ఒకరోజు అనుకోకుండా రోడ్డు క్రాస్ చేస్తుంటే ఒక లారీ వచ్చి నన్ను ఢీకొట్టబోయింది. సమయానికి ఈ అమ్మాయి వచ్చి నన్ను కాపాడకపోతే ఈరోజు నేను నా కుటుంబానికి దూరమై ఉండేవాడిని అని చెప్పి ఇక యామిని తండ్రి అయితే జరిగింది అప్పుకి చెప్పడంతో అప్పు ఓ అవునా అని చెప్పి ఇక అప్పు ఆయన్ని పలకరిస్తుంది. ఇంకా ఆయనైతే ఏమైందమ్మా, ఎందుకు అంతలా బాధపడుతున్నావు, ఏం జరిగింది అని అంటూ ఉంటే దానికి కావ్య జరిగిందంతా కూడా యామిని తండ్రికి చెప్తుంది. ఒక్కసారిగా యామిని తండ్రి షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నావమ్మా, నీ భర్త చనిపోయాడా అని అంటుంటే అంకుల్ మీరు కూడా అలానే మాట్లాడుతున్నారు, లేదు ఆయన చనిపోలేదు, ఆయన బ్రతికే ఉన్నారు, నేను ఆయన్ని చూశాను అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ తల పక్కకి తిప్పేసరికి యామిని తండ్రి ఏ కారులో అయితే వచ్చాడో అదే కార్ని ఆ రోజు రాజ్ డ్రైవ్ చేయడం కావ్య చూసుంటుంది. ఇక కారు మీద ఉన్న నెంబర్ చూసి కావ్య, అప్పు ఇదిగోవే, ఇదే కారులో మీ బావగారిని నేను చూశాను అని చెప్పి ఇక కావ్య అయితే అప్పుకి చెప్తుంది. అప్పు ఏం మాట్లాడుతున్నావక్క, ఈ కారులో బావగారిని చూసావా అని అంటూ ఉంటే ఇక యామిని తండ్రి అయితే అమ్మా కావ్య, ఆ కారు నాదేనమ్మా, ఆ కారులో మీ ఆయన్ని చూసావా అని అనడంతో అవును అవును అంకుల్, ఈ కారులోనే మా ఆయన్ని చూసింది అని అంటుంటే ఇంకా యామిని తండ్రికి కాస్త అనుమానం వస్తుంది. అమ్మా మీ ఆయన పేరేంటి అని అడగడంతో ఆయన పేరు స్వరాజ్, దుగ్గిరాల సీతారామయ్య గారి పెద్ద మనవడు, స్వరాజ్ గ్రూప్ ఆఫ్ కంపెనీకి ఎండి. ఆయనకి ఉన్న పేరు ప్రఖ్యాతలు ఈ ప్రపంచంలో the great number 1 business మ్యాన్గా గొప్ప పేరుని సంపాదించారు. అట్లాంటి వ్యక్తి నా భర్త అని చెప్పి కావ్య అయితే రాజ్ గురించి చెప్పడంతో ఇక యామిని తండ్రికి పూర్తిగా జరిగిందంతా అర్థమవుతుంది. అమ్మ కావ్య, నీ భర్త పేరు రాజా, ఒక్కసారి నీ భర్త ఫోటో ఉంటే చూపిస్తావా అని అడగడంతో వెంటనే అప్పు తన మొబైల్ ఓపెన్ చేసి ఇంకా రాజ్ ఫోటోని యామిని తండ్రికి చూపిస్తుంది. యామిని తండ్రి అయితే ఆ ఫోటోని చూసి షాక్ అయిపోతాడు. ఏంటి, రాజ్ నీ భార్య నీ భర్త అని అడగడంతో, ఏంటంకుల్ అలా మాట్లాడుతున్నారు? ఆయన మీకు తెలుసా? అంటే ఆయన మీ ఇంట్లోనే ఉన్నారా అని అనడంతో ఒక్కసారిగా యామిని తండ్రి ఏం చెప్పాలో తెలియక తనలో తను సతమతమైపోతుంటాడు. అంకుల్ చెప్పండి అంకుల్, ఆ రోజు మీ ప్రాణాలు కాపాడినందుకు నా కృతజ్ఞతలు ఎలా తీర్చుకోవాలో తెలీదు అన్నారు. అలాగే నేను చేసిన మేలుని మర్చిపోను అన్నారు. ప్లీజ్ చెప్పండి, నాకు ఈ ఒక్క సహాయం చెయ్యండి అని చెప్పడంతో ఇక యామిని తండ్రి అయితే కావ్యతో, అమ్మా కావ్య, నిన్ను చూస్తుంటే నా కూతురులా అనిపిస్తుంది. నీకు అబద్ధం చెప్పాలని నేను అనుకోవట్లేదు. నీ భర్త మా ఇంట్లోనే ఉన్నాడు, కానీ అతనికి గతం ఏ మాత్రం కూడా గుర్తులేదు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య అయితే షాక్ అయిపోతుంది. అలాగే ఆనందపడుతుంది. ఏంటి ఆయనకి గతం గుర్తులేదా? అప్పు చెప్పాను కదా మీ బావగారు బ్రతికే ఉన్నారని. ఆయన ఇన్ని రోజులు బ్రతికున్న ఇంటికి రాలేదంటే ఇదిగో ఇదే కారణం, ఆయనకి గతం గుర్తులేదంట. పర్వాలేదు, ఆయనకి గతాన్ని నేను గుర్తు చేసుకుంటాను. నన్ను చూస్తే ఖచ్చితంగా ఆయనకి గతం గుర్తొస్తుంది. చెప్పండి అంకుల్, నన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్ళండి అంకుల్ అని చెప్పి ఇంకా కావ్య అయితే యామిని తండ్రిని బ్రతిమలాడుతుంది. యామిని తండ్రి, చూడమ్మా, నువ్వు నేను చెప్పేది విను. నా కూతురు రాజ్ని కాలేజ్ డేస్ నుంచి ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తుంది. అలాగే రాజ్ కూడా తనని ప్రేమించాడు. కానీ నా కూతురి బిహేవియర్ రాజ్కి నచ్చక తనని దూరం పెట్టాడు. అలా రాజ్ దూరం పెట్టడంతో ఆ బాధని తట్టుకోలేక తను మత్తు పదార్థాలకి బానిసైపోయింది. తనని వాటన్నింటి నుంచి దూరం చేయడానికి ఫారెన్ పంపించాం. ఫారెన్లో ట్రీట్మెంట్ తీసుకుని ఈ మధ్యనే ఇండియా వచ్చింది. కానీ తను వచ్చిన దగ్గర నుంచి రాజ్ని పదే పదే కలవరిస్తూనే ఉంది. రాజ్ని తప్ప మరెవరిని పెళ్లి చేసుకోను అంది. తను ట్రీట్మెంట్ పూర్తయిన తర్వాత ఇండియా వస్తే తనలో మార్పు వచ్చింది అనుకున్నాం. కానీ తను అలవాటు పడ్డ వ్యసనాలకి దూరమైంది. కానీ రాజ్ అనే వ్యసనాన్ని మాత్రం దూరం చేసుకోలేకపోయింది. నా కూతుర్ని మేము కాపాడుకోవడం కోసం ఇక రాజ్ని తనకిచ్చి పెళ్లి చేయాలి అనుకున్నాం. కానీ అనుకోకుండా మాకు అన్నీ కలిసొచ్చినట్టు రాజ్కి యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్తో రాజ్ గతం మర్చిపోయాడు. ఇక నా కూతురు తను గతం మర్చిపోయాడన్న అవకాశాన్ని తనకి అనుగుణంగా మార్చుకుని రాజ్ని మా ఇంట్లోనే మా ఇంటి మేనల్లుడిగా ఉంచింది. కానీ ఆ అబ్బాయిని చూస్తున్న ప్రతిసారి నాకు చాలా బాధగా అనిపించింది. అతను ఏదో పోగొట్టుకున్నట్టు, ఎవరో తన వాళ్ళెవరు ఎక్కడున్నారో తెలియక కుమిలిపోతున్నట్టే అనిపిస్తుంది.
ఇవన్నీ కూడా నీకు ఎందుకు చెప్తున్నానంటే నువ్వు నా కూతురు లాంటి దానివి, కానీ నా కూతురు నువ్వు అనుకున్నంత మంచి పిల్ల ఏమీ కాదు. ఒక కన్న తండ్రి తన కూతురు గురించి ఇట్లా చెప్పే దౌర్భాగ్యం మరెవరికీ రాదేమో, నాకు తప్ప అని చెప్పి ఇక యామిని తండ్రి అయితే కుమిలిపోతాడు. ఇంకా కావ్య అప్పు ఇద్దరు కూడా అంకుల్ ఆయన బ్రతుకున్నారని చెప్పారు, నాకు అదే చాలు అని చెప్పి ఇక కావ్య అప్పు అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తారు. అత్తయ్య, మావయ్య, అమ్మమ్మ ఆయన బ్రతికే ఉన్నారని చెప్తే మీరెవ్వరూ నమ్మలేదు కదా, మీరు నన్ను పిచ్చిదానిలా చూశారు అని చెప్పి ఇంకా కావ్య మాట్లాడుతూ ఉంటే అపర్ణ, చూడు కావ్య, నువ్వు ఇలానే వాడి గురించి ఆలోచిస్తే మాకు దక్కకుండా అయిపోతావు కావ్య, నా మాట విను అని చెప్పి అపర్ణ నచ్చ చెప్పబోతుంటే అత్తయ్య మళ్ళీ మళ్ళీ అదే మాట్లాడుతున్నారు. అప్పు చెప్పవే చెప్పు అని చెప్పి అప్పుని ముందుకు లాగితే ఇక సుభాష్, అప్పు ఏమైంది కావ్య అన్నట్టు నిజంగానే రాజ్ బ్రతికే ఉన్నాడా, చెప్పప్పు చెప్పు అని చెప్పి ఇక అప్పుని అడగడంతో అవును బావ బ్రతికే ఉన్నాడు, బావ బావ మనకి దగ్గరలోనే ఉన్నాడు, కానీ మనెవ్వరిని బావ గుర్తుపట్టే స్థితిలో లేడు అని అంటుంటే ఇక రుద్రాణి అయితే ఏం మాట్లాడుతున్నావు, రాజ్ బ్రతికే ఉంటే ఇంటికి తిరిగి వచ్చేవాడు కదా, కానీ ఇప్పుడు కొత్తగా గుర్తుపట్టని స్థితిలో ఉండడమేంటి అని అంటుంటే అవును అవును బావా ఎవరిని గుర్తుపట్టే స్థితిలో లేడు, యాక్సిడెంట్ వల్ల బావా గతాన్ని మర్చిపోయాడు, అందుకే ఇంటికి రాలేకపోయాడు అని చెప్పడంతో ఇక అపర్ణ అయితే చాలా సంతోషంగా, అప్పు నువ్వు చెప్పింది నిజమా, నిజంగానే నా కొడుకు బ్రతికే ఉన్నాడా అని అంటుంటే అయ్యో అత్తయ్య ఆయన బ్రతికే ఉన్నారు, ఆయనే నన్ను హాస్పిటల్లో అడ్మిట్ చేశారని నేను చెప్తే నేను చెప్పింది మీరు పిచ్చి మాటలుగా కొట్టి పడేశారు, కానీ ఈరోజు మీ దగ్గరికి సాక్ష్యాలతో వచ్చాను, కావాలంటే నాతో రండి ఆయన్ని చూపిస్తాను అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజ్ దగ్గరికి అపర్ణ, సుభాష్, కళ్యాణ్తో పాటు ఇంకా యామిని ఇంటికి వెళ్తుంది. యామిని ఇంటికి వెళ్ళి రాజ్ని చూస్తుంది. ఒక్కసారిగా రాజ్ తన కుటుంబాన్ని చూసి అలాగే బొమ్మలాగా నించుండిపోతాడు. ఇక అపర్ణ అయితే నాన్న రాజ్ అని దగ్గరికి వెళ్ళి రాజ్ మొహాన్ని పట్టుకుంటుంది. ఇక రాజ్ అయితే అలాగే బిత్తరపోయి చూస్తుంటాడు. ఇంకా సుభాష్, నాన్న రాజ్ నేను మీ నాన్నని అని అంటూ ఉంటే పక్క నుంచి కళ్యాణ్ అన్నయ్య అని పిలవడంతో ఇక రాజ్ వాళ్ళందరినీ చూస్తూ ఎవరు ఎవరు మీరంతా, మీరేం మాట్లాడుతున్నారు? నేను ఒక అనాథని, నాకెవ్వరూ లేరు అని అంటుంటే, రేయ్ నీకు పిచ్చి పట్టిందా? నువ్వు అనాథవేంట్రా? నీకు చాలా పెద్ద కుటుంబం ఉంది. అమ్మ, నాన్న, పిన్ని, బాబాయ్ అందరూ అందరూ ఉన్నారు. నువ్వు మామూలు వాడివి కాదు, దుగ్గిరాల సీతారామయ్య గారి వారసుడివి అని చెప్పి ఇంకా సుభాష్ మాట్లాడుతూ ఉంటే రాజ్ ఏం మాట్లాడుతున్నారు? నేను దుగ్గిరాల సీతారామయ్య గారి వారసున్నా, నాకు అందరూ ఉన్నారా అని అంటూ ఉంటే దానికి సుభాష్ అయితే అవును అవును రాజ్, ఇదిగో మీ అమ్మ, మీ నాన్న, నేను, వీడు కళ్యాణ్ నీ తమ్ముడు, నీకు పిన్ని, బాబాయ్, చెల్లె, మేనత్త అందరూ అందరూ ఉన్నారు. రేయ్ నీకోసం పిచ్చిదానిలా ఎదురు చూస్తున్నా నీ భార్యని కూడా మర్చిపోయావా అని చెప్పి కావ్యని రాజు ముందుకి తీసుకెళ్తాడు. ఒక్కసారిగా కావ్యని చూసిన రాజ్, నువ్వు ఆ రోజు రోడ్డు మీద కళ్ళు తిరిగి పడిపోయావు అని అంటూ ఉంటే ఆ మాట విని కావ్య, అవును అవునండి, నేనే మీతో మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాను ఆ రోజు. నేను కళ్ళు తెరిచి చూసేసరికి అప్పటికే మీరు అక్కడి నుంచి వెళ్ళిపోయారు, మీకోసం వెతకని చోటంటూ లేదు అని చెప్పి ఇంకా కావ్య అయితే గతాన్ని రాజ్కి గుర్తు చేయడానికి ప్రయత్నిస్తుంటే ఒక్కసారిగా రాజ్కి ఉన్నట్టుండి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. తల పట్టుకుని అక్కడికక్కడే స్పృహ కోల్పోతాడు. ఇంకా యామిని అయితే పరిగెత్తుకుంటూ వచ్చి, ఏయ్ ఎవరు మీరంతా, అసలు పర్మిషన్ లేకుండా ఇలా లోపలికి ఎందుకు వచ్చారు అని చెప్పి యామిని అయితే వాళ్ళని నిలదీస్తూ ఉంటే వాళ్ళందరూ, చూడు ఇన్ని రోజులు మా అబ్బాయిని మీ ఇంట్లో ఉంచుకున్నందుకు సంతోషం, ఇక మా అబ్బాయిని మాతో పాటు తీసుకెళ్తాం అని చెప్పి అపర్ణ అంటూ ఉంటే ఇంకా అక్కడే ఉన్న యామిని, ఏం మాట్లాడుతున్నారు, తను మీ అబ్బాయి ఏంటి, తను నా బావ, చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి పెరిగాం, కలిసి తిరిగాం, తను నేను త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నాం అని అంటూ ఉంటే అపర్ణ.